బిగ్ బాస్ హౌస్ లో నాగపంచమి హీరో మోక్షగా అడుగుపెట్టాడు పృథ్వీ. అయితే సీరియల్స్ చూసే చాలా మందికి మోక్ష చాలా అద్భుతమైన ఒక నటుడు. అయితే బిగ్ బాస్ హౌస్ లో కూడా చాలా బాగా రాణిస్తాడు అనుకుంటే సోనియాతో కూర్చుని పులిహోర కలపడం తప్ప పెద్దగా ఏమీ చేయటం లేదు. పోనీ టాస్క్లైనా బాగా ఆడుతున్నాడా అంటే పక్క వాళ్ళ టాస్క్లో చెడగొడత చెడగొట్టడంలో ఫస్ట్ ఉంటున్న పృథ్వీ తన ఆటను మాత్రం పూర్తిగా ఆటకెక్కించేశాడు. రోప్ టాస్క్ లో నిఖిల్ని, స్విమ్మింగ్ పూల్ టాస్క్ లో సోనియా పడిపోతూ మణికంఠని ఆపటం, ఇలాంటి పనులన్నీ చేసి ఇక ఇప్పుడు యష్మిని బుట్టలో వేసి గ్రీన్ ని పెట్టించేసుకున్నాడు. దాంతో నాగార్జునకు చిర్రెత్తుకొచ్చింది. ఏం చేశాడనమ్మా మీ పృథ్వీని గ్రీన్ లో పెట్టావు అని అడిగాడు. అంతేకాకుండా సంచాలకన్న గౌరవం లేకుండా ఎఫ్ అన్న పదాలు వాడటమే కాకుండా చాలా ద్వంద్వ భాషలు మాట్లాడుతున్నాడు. దీనికి తోడు ఫిజికల్ గా కూడా ఎక్కువగా వైలెన్స్ చూపించడంతో ఇంకొకసారి గనక నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం నిన్ను బయటకు పంపిస్తాను అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. రెండో వారమే హోల్డ్ your tongue అంటూ నాగార్జున చెప్పటం ఇదే ఫస్ట్ టైం, ఫస్ట్ కంటెస్టెంట్ కూడా. అయినప్పటికీ కూడా యష్మికి ఇంకా బుద్ధి రాలేదు. ఎవరు కరెక్ట్ గా ఆడుతున్నారో ఎవరు కరెక్ట్ గా ఆడటం లేదో సరైన అంచనా కూడా వేయలేని యష్మి ఇక బిగ్ బాస్ హౌస్ లో చీఫ్ గా, క్లాన్ చీఫ్ గా ఉండడం వేస్ట్. ఇటు పృథ్వీని అటు యష్మితో పాటుగా సోనియాని కూడా తీసేస్తే సగం దరిద్రం వదిలిపోతుంది.